Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వెల్లుల్లి కారం తయారీ విధానం వీడియో చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈ వెల్లుల్లి కారం జ్వరం వస్తే ఏమన్నా తినబుద్ధి కాకున్నా, సడిదైనా, హెల్త్ బాగాలేకున్నా నోరుకు చాలా టేస్ట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా కూరలు లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. కావలసినవి ఒక ఇరవై ముప్పై వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు స్పూన్ల మిర్చి పౌడర్, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ సాల్ట్. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోకూడదు ఫ్రెండ్స్, అలాగే దంచుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు రోట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయద్దు ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఈ వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచుకోవాలి. జీలకర్ర కూడా దంగుతుంది ఫ్రెండ్స్. మిక్సీలో చేస్తే మెత్తగా ఉంటుంది, బాగుండదు. ఇలా దంచుకుంటే బరుకు బరుకుగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కాస్త మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి ఫ్రెండ్స్. దంచుకున్నాక ఇందులోనే మిర్చి పౌడర్ వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. నాలుగు ఎడ్ల గడ్డలకు రెండు సమపాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఘాటు కూడా చాలా బాగుంటుంది. సర్ది గిట్ల అయితే తొందరగా పోతుంది ఫ్రెండ్స్. నోరు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ వెల్లుల్లి పేస్ట్ రసంలాగా ఉంటుంది వెల్లుల్లిలో, కాబట్టి కారం ముద్దగా తయారవుతుంది. ఉప్పు కూడా వేసాం కాబట్టి. అలా కాకుండా మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కలుపుకుంటూ దంచుకోవాలి ఫ్రెండ్స్. మరీ మెత్తగా కూడా వెల్లుల్లి దంచుకోకూడదు ఫ్రెండ్స్, కొంచెం బరుకులు బరుకుగానే ఉంచుకోవాలి. ఇలా అయ్యే వరకు దంచుకోవాలి. మొత్తం ఇలా అయ్యాక ఒక స్పూన్తో మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కల్ దంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటే ముద్దలా కాదు. ఇలా కలుపుతూ దంచుకొని ఇప్పుడు పూర్తిగా దంచుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలా వేడివేడి అన్నంలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే నేను తాలింపు వేస్తున్నాను ఫ్రెండ్స్. తాలింపు వేసుకున్నా చాలా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ పై చిన్న కడాయి పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలు ఆడించుకున్నాను. ఇప్పుడు అవి చిటపటలు ఆడాక అందులోనే కొన్ని కళ్యామాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మర్చిపోకండి. కరివేపాకు రెబ్బలు వేసుకున్నప్పుడు ఆయిల్ చిల్లుతుంది ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి, గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. ఈ కరివేపాకు రెబ్బలు కొంచెము గరుకు గరుకుగా అయ్యేలాగా పొడి పొడిగా చుంచితే ఇట్లా నలిగేలాగున అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాక అందులోనే ఈ వెల్లుల్లి కారం పొడి వేసుకొని ఇలా చెంచాతో కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం ముద్దలు తయారైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చెంచాతో కలుపుకుంటూ ఉంటే పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకుంటూ గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం వేడివేడి అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా రుచికరమైన టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇడ్లీకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో కొంచెం కాస్త నెయ్యి వేసుకొని తింటే ఏముంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వెల్లుల్లి కారం వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంతసేపు వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thank you friends.